మళ్ళీ ఎందుకు రా పెళ్లి చేసుకున్నావు? మళ్ళీ ఎందుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు? నువ్వు పెళ్లి చేసుకున్నావు చెప్పు నాకు. ఎందుకు సిస్టర్ అంటున్నావు నువ్వు?
నింగి నేల ఈ వేళ చలికి వణికి పోతుంటే దిగి కౌగిలి పొదరింటికి పద పద మంది.
నేను ఎప్పుడు నిన్ను పెళ్లి చేసుకునే? నేను ఎప్పుడు నిన్ను పెళ్లి చేసుకునే?
ఇది ఎవడు కట్టింది? ఏమో మూడు కట్టినాడు. ఇది ఎవడు కట్టింది? ఏమో మూడు కట్టినాడు.
అది ఏంది అది? నాకు తెలియదు ఏంది అది, నాకు తెలియదు ఏంది అది.
నేను నీకు సిస్టర్ని కదా, సిస్టర్ని కదా నీకు నేను.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
నేను నీకు సిస్టర్నా?
అవును సిస్టర్.
నేను నీకు సిస్టర్నా? ఇన్ని రోజులు పెళ్ళి నేను నీకు సిస్టర్ని కదా.
Yeah brother and sister.
Bottle తీసుకుని తల పగలు కొడితే అట్లా నీ కరం పడినావు అంటే ఏం సిస్టర్, ఏం సిస్టర్ రా, ఏ ఎవర్రా సిస్టర్ నీకు?
నీకోసమే ఫ్రూట్స్ సిస్టర్, తీసుకో.
మడిసి పెట్టుకో, నీ పెట్టుకో మడిసి. I'm not okay okay sister sister అనుకుంటా, సిస్టర్ సిస్టర్ అనుకుంటా. I'm okay అంటే ఏంది ఓకే? నీ పుచ్చకలో ఓకే. మడిసి పెట్టుకో నీ సిస్టర్ని తీసుకుని ఆడ.
Hi guys, welcome to Ishwar Manu YouTube channel. Guys, ఈ రోజు మను మీదైతే ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నా. అది కూడా మన సబ్స్క్రైబర్ ప్రపోజల్ అయితే చేశాడు. ఇది అన్న మీ వైఫ్ ను వచ్చేసి అక్క అనే పదంతో ఫ్రాంక్ అయితే చేయండి అని. అండ్ మనకు అక్క అంటే తెలుగులో, ఇంగ్లీష్ లో సిస్టర్ అని. అండ్ నేనైతే సిస్టర్ అని చేసి మా వైఫ్ మీద ఫ్రాంక్ అయితే చేయబోతున్నా గాయస్. అండ్ ఫ్రాంక్ అయితే నిజం చెప్పాలంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ నాకు ఐడియా రాలేదు. అండ్ మన subscriber thank you bro idea ఇచ్చినందుకు. అండ్ గాయస్, మీలో కూడా మీరు కూడా ఎవరికైనా మీకు కావాల్సిన ఫ్రాంక్ కావాలంటే ఖచ్చితంగా మీ అందరు మీరు కామెంట్ చేయండి, మీ ఫ్రాంక్ మేము తప్పకుండా చేస్తాము. అండ్ క్రేజీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ వీడియోకి లైక్ చేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ కి మీరు సపోర్ట్ చేయాలి. అండ్ కింద రెడ్ కలర్ లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ అని సెటప్ చేసుకోండి. ఇంకా మేము పెట్టే ఏ వీడియోస్ అయినా మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో ఇంక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Five minutes later.
అసలు ఏమన్నా ఇది?
హలో మేడం, ఏం చేస్తాను?
చెప్పు. ఏం చేయలే, ఏదో బర్త్డే దాన్ని చూస్తాను ఎట్లా ఎట్లా ఏంది అని.
ఓహో, బర్త్డే ఉందనే సిస్టర్?
ఏమి నీకోసం చూడు, నీకోసం చూడు ఫ్రూట్స్ తీసుకుని వచ్చిన.
ఇందాక ఏంది నువ్వు అనింది? సరే
వావ్ చూడు నీకోసం మంచిగా ఏ
thanks అబ్బా. ఆరెంజ్ యాపిల్ నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతా అంటే ఈ రోజు తెచ్చినావా?
ఆరెంజ్ యాపిల్ నువ్వు చెప్పినట్టని బాగున్నాయా చూడు మంచిగా.
Thanks అబ్బా, thanks, thank you.
ఏంది కాదు sister, కాదు సిస్టర్,
సిస్టర్ ఏం సిస్టర్ కాదు, ఏంది నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు?
ఏమి సిస్టర్?
నన్ను ఏంది సిస్టరు?
అవును సిస్టరు, దాంట్లో తప్పేముంది?
సిస్టర్ ఏంది సిస్టర్ నాకు అర్థం కాలే. ఇప్పుడు నువ్వు ఎందుకు సడన్గా ఇట్లా మాట్లాడుతున్నావు? నాకేం వద్దు పోనీ ఫ్రూట్స్.
సర్లే కాదు సిస్టర్, నువ్వు కావాల్సింటే తీసుకో.
ఏంది సిస్టర్ ఏంది సిస్టర్ నాకు అర్థం కాదు. సిస్టర్ అని మాట్లాడుతావు ఏంది? పిల్లని పట్టుకొని నాకు అర్థం కాక అడుగుతా.
అవును సిస్టరు, దాంట్లో తప్పేముంది?
నువ్వు నాకు చిరాకు పుట్టి ఆకు, ముందుగానే చిరాకులో ఉన్నా నేను.
దాంట్లో తప్పేముంది సిస్టరు?
ఏందియా
సిస్టర్ సిస్టర్ నీకోసమే ఫ్రూట్స్.
నేను నీకు సిస్టర్ని,
సిస్టర్ yeah brother and sister.
నేను నీకు సిస్టర్ని కదా, నేను నీకు సిస్టర్ని కదా, సిస్టర్ని కదా నీకు నేను. ఆ నేను అట్లనే కనిపిస్తున్నా కదా నీకు.
అవునవును
నేను నీకు సిస్టర్నా?
అవును సిస్టర్,
నేను నీకు సిస్టర్నా? ఇన్ని రోజులు పెళ్ళి చేసుకొని లవ్ మ్యారేజ్ చేసుకొని సిస్టర్ అని మాట్లాడతావా నువ్వు?
అవును సిస్టర్ కరెక్టే,
అబ్బా నాయనా దేవుడా, వీడి సిస్టర్ ఏంటి సిస్టర్ ఈశ్వర్?
తప్పే ఉంది సిస్టర్. ఇడదుడు ఏదో ఆడ ఏదో అయింది చూడు, ఏదో ఉంది.
నోట్లో పెట్టుకో,
సర్లే సిస్టర్ పెట్టుకో.
బాటిల్ తీసుకుని తల పగలు కొడితే అట్లా నీ కారం పడినావు అంటే ఏం సిస్టర్ ఏం సిస్టర్ రా, ఏం ఎవర్రా సిస్టర్ నీకు? ఏం తాగొచ్చినావా ఏమన్నా?
తాగితే ఇంకొక రకం ఉంటుంది సిస్టర్. నీకోసమే ఫ్రూట్స్ సిస్టర్ తీసుకో.
మడిసి పెట్టుకో, నీ పెట్టుకో మడిసి. సిస్టర్ ఏం సిస్టర్ నీ పుచ్చకల్లో సిస్టరు.
తప్పే ఉంది, అందరూ సిస్టర్ అని పిలుచా అంటే నేను పిలిచామన్నా, నేను పిలుచామని ట్రై చేస్తాను.
అందరూ పోయి పీ తింటారు, తింటావు నువ్వు కూడా. వాడు ఎవడో చెప్తాడు పోయి నీ పిల్లని సిస్టర్ అని పిలిచి పోరా అని. వాడు పోయి పీ తింటాడంట, తింటావు పోయి.
ఇప్పుడు దాంట్లో ఏముంది సిస్టర్?
అబ్బా నువ్వు నాకు సిస్టర్, నాకు బీపీ వస్తుంది, నువ్వు నాకు మెంటల్ తెప్పి కాకు నువ్వు.
సరే ఇప్పుడు ఏందంటావు అయితే చెప్పు.
ఏం సిస్టర్ ఏం సిస్టరు, ఏం దౌడలు పగలు కొడితే అట్లా నీ కారం పడుతున్నావు.
నువ్వు నాకు సిస్టరే.
అమ్మా నాయన దేవుడా, అబ్బా వీడెక్కడ తగిలినాడు రా నాయన నాకు ఇప్పుడు. ఏంది ఈశ్వర్ నువ్వు నిన్న మూడేంది నువ్వేంది ఏంది?
ఏంది ఏంది దోమ తింటావా? ఆ ఒకటి బేసే తినండి సిస్టర్. దోమ నీకేం కావాలంటే తెచ్చిచ్చే sister, no problem. Okay, it's okay, are you okay?
I'm not okay. Okay sister sister అనుకుంటా, సిస్టర్ సిస్టర్ అనుకుంటా. I'm okay అంటే ఏంది ఓకే? నీ పుచ్చకలో ఓకే మర్చి పెట్టుకో నీ సిస్టర్ని తీసుకుని ఆడన్నా.
దీని సిస్టర్ ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో అక్క.
నీకు తొక్క తీస్తా నేను ఇంకా అక్క అంటే.
తప్పేముంది? సర్లే సిస్టర్ తీ.
నీకు సిగ్గులేదారా? సిగ్గులేదా?
సిగ్గా అంటే
పిల్లని పెట్టుకొని సిస్టర్ అని మాట్లాడుతున్నావే, నీకు సిగ్గులేదా కొంచెం కూడా అంటున్నా.
ఓహో, సిగ్గు అంటే ఎటుంటది? ఆ సిగ్గు చిన్నప్పుడు ఏమైంది, మా
ఆ మానం మొన్ననే పోయింది. నీకు సిగ్గు నిజంగానే లేదు. నీకు సిగ్గు చిన్నప్పుడు కాదు, నీకు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడే లేదు నీకు సిగ్గు. మళ్ళా నువ్వేంది సిగ్గు గురించి మాట్లాడేది?
సిగ్గు ఎటాడదేమి చూపించిందే,
ఆ చాలా బాగా చూపించినావులే, చూపిస్తావు.
చూపెట్టిందే. సిస్టర్ బొత్తు వదులు, నన్ను చంపుతా. మర్యాదగా సిస్టర్ అనేందుకు?
నువ్వు సిస్టర్ అని ఆపులేదంటే నేను బొచ్చు వదలను, వదలను వదలను నేను.
ఏ వదలండి సిస్టర్, ఎందుకు నన్ను పట్టుకుంటారు? ఊరికి ఊరికి తమాషలా
ఏందిరా నువ్వు, ఏం నాకు మెంటల్ పుట్టియావు, నాకు మెంటల్ పుట్టావు. సిస్టర్ ఏంది సిస్టర్ ఈశ్వర్?
అంటే తప్పేముంది?
నీ పుచ్చుకలో సిస్టర్ తగలాలి నీకు, ఇంకా తగలాలి, తగలరాని చోట తగలాల, బాగుంటుంది.
అవుమా సర్లే సిస్టర్, ఇప్పుడు ఏంది నీ బాధ ఏంది చెప్పు. ఇప్పుడు నేను సిస్టర్ అంటే నీకేమైంది చెప్పు చెప్పు.
సరే నేను నీకు సిస్టర్ని కదా, నువ్వు నాకు బ్రదర్వి కదా, ఇంట్లోంచి దొబ్బై నేను ఎవరినొకరు నా లవర్ని ఎవరినొకరిని తెచ్చుకుంటా, అప్పుడు నీకు ఓకే కదా. నువ్వు దొబ్బై నాకు ఇంట్లోనే ఉండు, ఎవరినొకరిని పిలుచుకుంటా నేను, నా బాయ్ ఫ్రెండ్ నా హస్బెండ్ ఏదో ఒకటి చెప్తా. నువ్వు బ్రదర్వి కదా ఎట్లయినా.
సరే సిస్టర్, oh you carry on go.
నిజంగా చెప్తానా, నాకు నోట్లో నుంచి ముయ్యాలనిపిస్తుంది, ఎంగిల్ కూడా రావడంలే నాకు నీ మీద.
అవునా, nice, super, wow, excellent.
ఏంది ఈశ్వర్?
సిస్టర్ ఏం సిస్టర్ చెప్పండి సిస్టర్, ఏం కావాలన్నా ఫ్రూట్స్ కావాలన్నా తీసుకోండి.
ఈశ్వర్ నాకు ఇప్పుడు లేసే ఓపిక లేదు.
ఓకే,
అక్కడ స్లిప్పర్ ఉంది నాది, హిల్ తీసుకొని వస్తావా కొంచెం?
ఎందుకు సిస్టర్, నేనే లేపుతా పట్టుకుందా. లే లేయండి సిస్టర్.
అవసరం లేదు. నువ్వు సిస్టర్ అనాకురా నాయన, నువ్వు సిస్టర్ అనాకు, నువ్వు సిస్టర్ అనాకు, సిస్టర్ అనాకు నువ్వు.
సర్లే సిస్టర్, ఇప్పుడు ఇప్పుడు మాత్రమే అంటాలే, నెక్స్ట్ నుంచి అన్నాను. ఓకే
చూడు, నీతో మాట్లాడేంత ఓపిక కూడా నాకు లేదు.
సరే సిస్టర్, ఇప్పుడు ఏంటంట ఫైనల్గా
నేను నీకు సిస్టర్నా? మళ్ళీ ఎందుకు నా పెళ్లి చేసుకున్నావు? మళ్ళీ ఎందుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు? నువ్వు పెళ్లి చేసుకున్నావు చెప్పు నాకు. ఎందుకు సిస్టర్ అంటున్నావు నువ్వు? లవ్ మ్యారేజ్ చేసుకున్నట్టు సిస్టర్ ఎందుకు అంటావు నువ్వు చెప్పు నాకు. నాకు బీపీ తెప్పియాక మర్యాదగా చెప్పు.
నేను ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకునే
ఇది ఎవడు కట్టింది? ఏమో మూడు కట్టినాడు.
అది ఏంది అది నాకు తెలియదు ఏంది అది.
నాకు పోయి ఎవరిదన్నా పొయ్యి తెలుస్తుంది ఏందో.
సిస్టర్ మర్యాదగా మాట్లాడితే సరే.
ఏలు ఇంచు పడదొబ్బు తట్నే సిస్టర్ మా సిస్టర్ అన్నావంటే కన్నా.
చూడు సిస్టర్ చెప్తానా,
ఏంది చెప్తానో ఏం చెప్తానో చెప్పు, ఏందో చెప్పు చెప్పు, ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు ఏం చెప్తున్నావు?
ఉండు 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 ఉండండి సిస్టర్. సిస్టర్ కోప్పడాకని సిస్టర్, నేను ఒకటి చెప్తా, కోప్పడాకు బా కోప్పడాకు. అడుగుడు పిల్లలు కాదు, ఇది ఒక ఫ్రాంక్. సో మన సబ్స్క్రైబరు అడిగినాడు ఏమని, అన్న సిస్టరు అదే అక్కను సిస్టర్ అని పదంతో పిలిచి ఫ్రాంక్ చేయన్న తెలియకుండా అని చెప్పి అడిగినాడు. సో
ఏంది బ్రో మీరు ఏ ఏం ఫ్రాంక్ చెప్పాలో కూడా అర్థం కాదా బ్రో?
సో మొత్తానికి ఫ్రాంక్ అయితే చాలా బాగా వచ్చింది గాయస్. అండ్ మొత్తానికి సిస్టర్ అని బ్రో మొత్తానికి నీ డ్రీమ్ ఫుల్ఫిల్ అయిపోయింది. సో ఫ్రాంక్ చాలా బాగుంది అనుకుంటున్నా గాయస్. అందరూ ఫ్రాంక్ నచ్చితే సో అతను ప్రపోజల్ చేశాడు ఈ ఫ్రాంక్ చేయని. సో ఈ ఫ్రాంక్ అయితే నేను చేశాను గాయస్. అందరికి ఫ్రాంక్ అయితే నచ్చింది. అండ్ ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సిస్టర్ మీరు కూడా చెప్పండి. సారీ సారీ మా వైఫ్. ఓకే చెప్పబ్బా.
సో సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay thank you guys, bye.